ఓం నమో వెంకటేశాయ. అక్టోబర్ పంతొమ్మిదిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు జనవరి కోటా విడుదల అన్నమాట. తిరుమల భక్తుల సౌకర్యార్థం వచ్చే ఏడాది జనవరి నెలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవల కోటా టికెట్లు, అంగ ప్రదక్షిణ టోకెన్లను ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసము అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను ఈ నెల ఇరవై మూడున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటా కూడా ఇరవై మూడు మధ్యాహ్నము మూడు గంటలకు ఆన్లైన్ అందుబాటులో ఉండనుంది. శ్రీవారి ట్రస్ట్ దర్శన టికెట్ల కోటాను ఇరవై నాలుగు ఉదయము పదకొండు గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యక్ష అంటే ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్ల కోటాను ఇరవై నాలుగున మధ్యాహ్నము మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఇరవై ఐదున ఉదయము పది గంటలకు విడుదల చేయనున్నారు. ఇక తిరుమల తిరుపతిలలో గదుల కోటాను ఇరవై ఐదున మధ్యాహ్నము మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. శ్రీవారి ఆర్జిత దర్శన టికెట్లను వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చని టీటీడీ ఒక ప్రకటనలో తెలియజేసింది. ఆ వెబ్సైట్ ఏంటి అంటే టీటీడీ దేవస్థానము dash A P dash G O V dash I N అనమాట. అంటే టీటీడీ ఈవి విఏఎస్టిహెచ్ఏఎన్ఏఎంఎస్ అనమాట. A P dot G O V dash I N in అనమాట. ఇది వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్లో కనుక మీరు మెయిల్ ద్వారా తెలియజేసుకుంటే కనుక మీకు అన్ని డీటెయిల్స్ వెంట వెంట అందిస్తూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న అంటే ఇన్ఫర్మేషన్ అంతా చిన్నగా ఉంటుంది, మరీ లెందీ వీడియోస్ ఏమి కాదు. డైరెక్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ను ఇప్పుడే వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు అందజేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.